హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే అప్పడాల పిండి అండి. అదేంటంటే మన అమ్మమ్మలు బామ్మలు కాలం నాడు వాళ్ళు ఎక్కువ ఇది తినేవారు. మినప్పప్పుతో తయారు చేస్తారు దీన్ని, పెసరపప్పుతో కూడా తయారు చేస్తారు. అయితే నేను మినప్పప్పు వేసి చేస్తున్నాను. దీన్ని చాలా హెల్దీ అండి. అప్పట్లో వాళ్ళు ఇలాగే చేసి తినేవాళ్ళు, హెల్దీగా హెల్దీ ఫుడ్ తినేవాళ్ళు. అప్పట్లో ఇవన్నీ లేవు కాబట్టి కొన్ని అప్పట్లో ఇవే వాడేవాళ్ళు. ఇది అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకోవాలి. ఒక జార్ తీసుకొని దాంట్లో దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దీన్ని అంతా ఒక దాంట్లో వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇలా వచ్చిన మొరుంని మళ్ళీ ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలండి. కొంచెం మొరుము ఉంటే పక్కకు పెట్టేసుకొని ఇది ఏ దోశల్లోకో దేంట్లోకో వాడుకోవచ్చండి. ఈ మొరుముని తీసేయాలి. అమ్మమ్మల కాలం నాటి నుంచి ఇది అప్పడాల పిండి బాగా తినేవారండి. ఈ మధ్యకాలంలో తినట్లేదు. దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. అంటే కొంచెం కొద్దిగానే ఉంది కదండి అది. ఇది మర పట్టించుకొని కూడా చేస్తారు. ఇది అంటే బయట గిన్నెలో పట్టించుకొని చేస్తారు. కొంచెం ఇంగువ వెయ్యాలి. ఇంగువ కొంచెం ఒక స్పూను. నేనేంటంటే కొంచెమే చేస్తున్నాను కాబట్టి గ్రైండ్ చేసి జల్లెడ పట్టాను. అదే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే గిన్నెలో పట్టించుకొని తెచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం కొంచెం చపాతీ ముద్దలాగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వాటర్ కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ చేయాలి. మీరు కలిపేటప్పుడే కొంచెం చూసుకోండి ఉప్పు కారం కలిసిందో అదే సరిపోయిందో లేదో అని. ఒకవేళ సరిపోలేదు అంటే కొంచెం వేసుకోండి మీరు. ఇలా వచ్చిందండి. దీనికి కొంచెం ఆయిల్ తీసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని బాగా మర్దన చేయాలి. కొంచెం దీన్ని ఇలా మర్దన బాగా చేయాలండి. అసలు మామూలుగా అయితే రోట్లో వేసి చేస్తారు, ఇప్పుడు రోల్ లేదు నా దగ్గర, అందుకని ఈ విధంగా చేస్తున్నాను. కొంచెం బాగా దీన్ని మర్దన చేస్తే కొంచెం సాగి బాగుంటుంది. ఇది దీంతో అప్పడాలు కూడా చేస్తారండి. అప్పడాలు అది వేరే వీడియోలో చూపిస్తాను. ఇది రోలు ఉంటే కనుక రోట్లో వేసి మంచిగా తొక్కుకుంటే బాగుంటుంది. దీనికి కొంచెం ఆయిల్ పడుతుందండి, ఎందుకంటే ఇది కొంచెం బాగా దీన్ని పీల్చుకుంటుంది. కొంచెం బాగా ఆయిల్ వేసి మర్దన చేస్తే కనుక బాగుంటుంది. లేదు అంటే అప్పడాల కర్రతో కూడా ఒకసారి ఇట్లా మెత్తగా అనొచ్చు. నేను చేత్తోనే చేస్తున్నాను. చూసారు కదా, నేను తీసుకున్న ఆయిల్ అంతా అయిపోయింది, మళ్ళీ కొంచెం వేసి చేస్తున్నాను. చూసారు కదండి, ఇది అప్పడాల పిండి రెడీ అయిపోయింది. ఇది అమ్మమ్మలు మన పాతకాలంలో అందరూ దీన్ని అన్నంలోకి నెయ్యి వేసుకొని దీన్ని కొంచెం కొంచెంగా పెట్టుకొని తినేవారు. అది చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటివి తగ్గింది, కానీ ఇది తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది చాలా. మీరు కూడా ట్రై చేయండి, చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.